అనగనగా ఒక చిన్న పల్లెటూరులో కృష్ణ అనే ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. కృష్ణ ఏమో చాలా ఆసక్తి గల పిల్లవాడు. తన కంటికి ఏదైనా కొత్తగా కనిపిస్తే చాలు వెంటనే ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అని అడిగి మరీ తెలుసుకుంటూ ఉండేవాడు మీకులానే. ఒకరోజు కృష్ణ వాళ్ళ ఊర్లో చాలా బాగా వర్షం పడుతుంది. ఇంకా చేసేదేం లేక కృష్ణ ఒక్కడే ఇంట్లో ఆడుకుంటూ ఉన్నాడు. కానీ అదే టైంలో కృష్ణకి నల్లగా మెరుస్తున్నటువంటి ఒక రాయి కనిపించింది. అసలే ఇంట్రెస్ట్ ఎక్కువ, ఇంకేం చేశాడు, వెంటనే పరిగెత్తుకుంటూ ఆ రాయి దగ్గరికి వెళ్ళి అరే ఏంటిది ఇంత బాగుంది అని వెంటనే తన చేతిలోకి తీసుకున్నాడు. వెంటనే ఆ రాయి కృష్ణ షర్ట్కి ఉన్నటువంటి పిన్నీస్కి టక్కన అతుక్కుంది. ఇంకా చూడండి, కృష్ణకి వెంటనే భయం వేసేసి వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మ చూడు, ఈ రాయి నేను కదిలించకపోయినా నా షర్ట్కి అతుక్కుంటుంది అంటూ భయపడుతూ చెప్తాడు. ఇదంతా విని కృష్ణ వాళ్ళమ్మ నవ్వుతూ ఇలా చెప్తుంది, అయ్యో భయపడకు బాబు, దీనిని అయస్కాంతం అంటారు. ఇది ఒక ప్రత్యేకమైన రాయి, ఇది ఇనుము వంటి లోహాలను ఆకర్షిస్తుంది అని చెప్తుంది. ఇదంతా విన్న కృష్ణ ఇంకా ఆశ్చర్యపోతాడు. ఇంకా వెంటనే, అంటే ఇది మనం పట్టుకోకపోయినా కూడా కదులుతుందా అమ్మా అని అమాయకంగా అడుగుతాడు. ఇంకా కృష్ణ వాళ్ళమ్మ అవును బాబు అని చిరునవ్వుతో సమాధానమిస్తుంది. కృష్ణ ఈరోజు కొత్త విషయం తెలుసుకున్నాడు కదా, అందుకని చెప్పి ఏదైనా సరే ఒక ప్రయోగం చేయాలి అని బాగా ఆలోచించి తన రూమ్లో ఉన్నటువంటి టెడ్డీ బేర్ దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు తన చేతిలో ఉన్నటువంటి ఆ నల్లటి రాయిని అనగా మ్యాగ్నెట్ని ఆ టెడ్డీ బేర్కి అంటించడానికి ట్రై చేస్తాడు. అంటుకుంటుందా? ఎంతసేపటికి అది అంటుకోవట్లేదు. కృష్ణకి చాలా ఆశ్చర్యం వచ్చేస్తుంది. అరే, ఇందాక నేను షర్ట్కి అతికించకపోయినా అదే వచ్చి అతుక్కుంది, ఇప్పుడేమో నేనే అతికిస్తున్నా ఇదేమో అతుక్కోవట్లేదు అని మళ్ళీ ఆశ్చర్యపోతాడు. సరే ఇలా కాదు అని తన పక్కనున్నటువంటి ఒక ప్లాస్టిక్ బొమ్మకి అతికించడానికి ప్రయత్నిస్తాడు. దానికి అతుక్కుంటుందా? దానికి అతుక్కోవట్లేదు. ఇంకా ఏం అర్థం కాక తన కిచెన్లోకి వెళ్తాడు. కిచెన్లోకి వెళ్ళిన వెంటనే తనకు అక్కడ ఒక స్పూన్ కనిపిస్తుంది. వెంటనే ఆ స్పూన్ తీసుకొచ్చి ఆ మ్యాగ్నెట్ దగ్గర పెట్టిన వెంటనే ఏమవుతుంది? టక్కన అతుక్కుంటుంది.
అప్పుడు కృష్ణకి చాలా ఆనందం వచ్చేసి వావ్ అని ఆనందంగా అరుస్తూ ఉంటాడు. ఇదంతా దూరం నుంచి గమనించినటువంటి కృష్ణ వాళ్ళమ్మ నవ్వుతూ తన దగ్గరకు వచ్చి ఇలా చెప్తుంది, దీనినే ఆకర్షణ, అట్రాక్షన్ అంటారు అని చెప్పేసి కృష్ణకి చెప్తుంది. ఇందాక నువ్వు చూసావు కదా, నీ టెడ్డీ బేర్ కానీ ఒక టాయ్ కానీ ఇవన్నీ ప్లాస్టిక్వి కదా, సో ప్లాస్టిక్ వాటికి మ్యాగ్నెట్స్ అంటుకోవు అని చెప్పేసి చక్కగా వివరించి చెప్తుంది. ఇదంతా చూసినటువంటి కృష్ణకి చాలా ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది మ్యాగ్నెట్స్ పట్ల. అందుకని ఇంకోటి ఏదైనా చేయాలి అని ఇంకొక అయస్కాంతాన్ని తీసుకుంటాడు. తీసుకొని రెండు అయస్కాంతాలని దగ్గర దగ్గరగా తీసుకొస్తాడు. అవి వెంటనే టక్కన అతుక్కుంటాయి. ఇప్పుడు ఇంకోటి చేయాలి అని ఆ మ్యాగ్నెట్స్ని రివర్స్లో పెడతాడు. అవేమో అతుక్కోకపోను దూరంగా కదులుతున్నాయి ఒకదాని నుంచి ఒకటి. మళ్ళీ కన్ఫ్యూజన్లో పడ్డాడు కృష్ణ. ఇంకా వెంటనే మళ్ళీ కృష్ణ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, చూడమ్మా నువ్వే చెప్పావు కదా మ్యాగ్నెట్స్కి ఆకర్షణ అనగా అట్రాక్షన్ ఉంటుంది అని, కానీ ఇప్పుడు ఏంటి ఇవి దూరంగా వెళ్ళిపోతున్నాయి అని క్యూట్గా అడుగుతాడు. అప్పుడు మళ్ళీ కృష్ణ వాళ్ళమ్మ ఇలా చెప్తుంది, ఇందాక ఆకర్షణ చూసావు, ఇదే రిపల్షన్ అనగా వికర్షణ అంటారు అని చెప్తుంది. అలానే ఆ మ్యాగ్నెట్ని తన చేతిలోకి తీసుకొని ఇలా చెప్తుంది, చూడు కృష్ణ, ఈ మ్యాగ్నెట్కి రెండు చివర్లు ఉన్నాయి కదా, వీటిని ఒక దానిని ఉత్తర ధ్రువం అనగా నార్త్ పోల్, ఇంకొక దానిని దక్షిణ ధ్రువం అనగా సౌత్ పోల్ అంటారు. ఇందాక నువ్వు చూడు రెండు ఉత్తర ధ్రువాల్ని అనగా రెండు నార్త్ పోల్స్ని పక్క పక్కన పెట్టావు, అందుకని అవి దూరంగా వెళ్ళిపోయాయి ఒకదాని నుంచి ఒకటి. అలానే రెండు సౌత్ పోల్స్ని కూడా నువ్వు పక్క పక్కన పెట్టావనుకో, అవి కూడా అంతే, వెంటనే దూరంగా వెళ్ళిపోతాయి. అదే నువ్వు ఒక నార్త్ పోల్ని ఒక సౌత్ పోల్ని దగ్గర దగ్గర పెట్టావనుకో, చూడు ఫస్ట్ అతుక్కున్నట్టుగా టక్కన అతుక్కుంటాయి. ఇప్పుడు అర్థమైందా అని చక్కగా వివరించి చెప్తుంది. ఇంకా వెంటనే కృష్ణ ఆనందంగా తల ఊపి, ఇక మీదట నాకు అయస్కాంతం అంటే చాలా ఇష్టమమ్మా, ఇదొక మాయలా ఉంది కదా అని చెప్తూ నవ్వుకుంటూ ఆడుకోవడానికి వెళ్ళిపోతాడు. కృష్ణకే కాదు మీకు కూడా అర్థమైంది కదా అయస్కాంతం ఎలా పనిచేస్తుంది అని.